హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఇప్పుడు వచ్చేసి నేను మా వారు వచ్చేసి మార్కెట్కి వెళ్తున్నామండి. కూరగాయలు అయిపోయినాయని చెప్పి ఇంట్లో పనంతా అయ్యేసరికి మధ్యాహ్నం కరెక్ట్గా 12:30 అలా అయ్యింది. ఎందుకంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత ఎక్కువగా పనేం పెట్టుకోలేదండి. ఒక రోజైతే ఖాళీగానే ఉన్నాను. ఇంకా రెండో రోజు నుంచి చేసుకుందామని చెప్పి ఇంకా ఆగేసరికి ఈ రోజైతే అయ్యింది పనంతా. ఇంకా ఇప్పుడైతే కూరగాయలు అయిపోయినాయి కదా, అందుకని చెప్పి ఇలా కూరగాయలు అయితే తీసుకోవడానికి వచ్చాము. కొన్ని కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, కొన్ని అయితే అసలు ఏం బాగాలేదండి. ఇంకా బాగున్న వరకు అయితే తీసుకొని వచ్చేసాము. అలాగే నేను వెజిటేబుల్ బిర్యానీ చేసుకుందాం అని చెప్పి నాకు కావాల్సినవి అన్నీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. కానీ రెండో రోజు అయితే చేశాను. ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే అన్నీ తీసేసుకొని ఇంటికైతే వస్తున్నామండి. మేము మార్కెట్కి మధ్యాహ్నం కదా వెళ్ళింది, అందుకని చాలా తక్కువ మంది ఉన్నారు. అదే ఈవినింగ్ 4:30 5 అలా అవుతే అసలు చాలా జనాలు ఉంటారండి. ఇంకా ఎలాగో పిల్లల్ని తీసుకుని వెళ్ళాలనుకున్నాం ఈవినింగ్, ఇంకా కుదరదు కదా, ఇంకా అందుకని చెప్పి చలి చలిగా ఉండిద్ది కదండి మళ్ళీ సాయంత్రం వెళ్ళాలంటే, అందుకే మధ్యాహ్నమే వెళ్ళొచ్చాము. మధ్యాహ్నం వెళ్ళినా ఎండ ఉందే కానీ బాగా కొంచెం చలిగానే ఉంది అప్పటికి. ఇంకా నేను మా వారు ఇంటికి వచ్చేటప్పుడు కర్రీ కూడా ఎక్కువ లేదు కదా, పిల్లల స్కూల్ వరకే క్యారేజ్ అయితే కట్టానండి. ఇంకా పప్పు అలాగే బంగాళదుంప ఫ్రై అయితే తీసుకున్నాము. ఇంక ఇంటి ముందు స్టార్ అయితే రెయిన్బో కలర్స్ కదా, ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే గోంగూర పప్పు అలాగే బంగాళదుంప ఫ్రై అయితే తీసుకుని వచ్చాము. ఫ్రై అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. అలాగే ఇప్పుడు నా ఈవినింగ్ వచ్చేసరికి కూరగాయలు అయితే సర్దేస్తున్నాను. కాసేపు కొన్ని వీడియోస్కి ఎడిటింగ్ అవన్నీ చేసుకొని ఇంకా సాయంత్రం ఈ పని అయితే పెట్టుకున్నాము. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చూపిస్తున్నా పిల్లల కోసం అని చెప్పి స్వీట్ పొటాటో అయితే తీసుకున్నాము. అలాగే కూరగాయలన్నీ నీట్గా సర్దేసుకున్నానండి. ఇంకా మా పాప కూడా నాకు కొంచెం హెల్ప్ చేసింది.
కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత బయటికి వెళ్ళామండి. అంటే సరుకులు తీసుకొద్దామని చెప్పి ఇంకా మాకు దగ్గరలో ఒక స్టోర్ ఉంది, అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక సింపుల్ కేక్ రెసిపీ అయితే చూశాను. అది మీకు షేర్ చేసుకుందాం అని చెప్పి దానికి కావాల్సినవి అన్నీ కూడా నేనైతే తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ తీసుకున్న తర్వాత మా పాప మా బాబు అయితే ఇంట్లోనే ఉన్నారు. అయితే మేమిద్దరమే వచ్చాము. ఒక 5 నిమిషాలే కదా, మళ్ళీ ఎందుకులే చలికి పిల్లలు అని చెప్పి వాళ్ళని అయితే ఇంట్లోనే వదిలేసి వెళ్ళామండి. ఇంకా నేను అవన్నీ సరుకులన్నీ తీసుకుని వచ్చిన తర్వాత మా పిల్లలకి మళ్ళీ బయటికి తీసుకెళ్లారు. మా పాప అయితే ఏదో స్టిక్కర్స్ కావాలి అని చెప్పి అడిగితే వాటి కోసం అని చెప్పి వెళ్ళామండి. ఇంకా వాళ్ళకి వస్తా వస్తా పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా నైట్ వచ్చేసి టమాటా పచ్చడి, అలాగే పప్పు చిక్కుడుకాయ ఉంటుంది కదండి, ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం. ఆ కర్రీ అయితే ఈరోజు అయితే మీకు చూపిస్తాను ఎలా చేయాలో. అంటే నా స్టైల్లో సింపుల్గా గుజ్జు గుజ్జు కాకుండా గ్రేవీ కాకుండా మామూలుగా కలుపుకొని తినేటట్టుగా ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ముందుగా అయితే కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత చిక్కుడుకాయలు కూడా నీట్గా శుభ్రంగా కడిగేసుకొని కళాయిలో వేసేసుకోవడమే. అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇంక ఈ లోపల మనం దీంట్లో టమాటా ముక్కలు అలాగే కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే దీంట్లో పోపు గింజలు అంటారు కదా, తాలింపులు, అవి కూడా వేసుకోవచ్చు. కానీ నాకు ఇష్టం లేదండి దీంట్లో, ఇంకా అందుకని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి చేస్తున్నాను. ఇంక ఇది కొంచెం బాగా మగ్గనివ్వాలి. కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేయండి, అది మగ్గిద్ది. ఇంకా నాకు గ్రేవీగా చారుగా అయితే ఇష్టం లేదు, ఇది ఎలా ఉందో అలాగే ఉంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ కర్రీ ఒక్కటే అండి నాకు చాలా ఇష్టం వెజిటేబుల్లో. అది వరకు బంగాళదుంప అలాగే బెండకాయ ఫ్రై ఇలాంటివి చాలా ఇష్టంగా తినేదాన్ని. కానీ చిన్నప్పటి నుంచి ఇది మాత్రం నాకు ఇష్టం అనేది పోకుండా అలాగే ఉంది. దీని మీద ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళినా ఇలాంటి చిక్కుడుకాయలు ఉంటే ఖచ్చితంగా తెచ్చుకుంటాను. నా వరకైనా తెచ్చుకుని చేసుకుంటా, ఎందుకంటే మా ఇంట్లో ఇది ఎక్కువగా తినరు, నేనే ఎక్కువ ఇష్టంగా తింటానండి. మా వారు మా పిల్లలు కూడా ఎక్కువ తినరండి. ఇంక ఇప్పుడైతే కర్రీలో కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇంక ఇప్పుడైతే బట్టలు ఆరేస్తున్నానండి. మధ్యాహ్నం ఉతికేసి పక్కన పెట్టేశాను. ఆ బట్టలు అయితే ఇప్పుడు ఆరేస్తున్నానండి. ఇక్కడ మాకు మార్నింగ్ ఎండ అయితే తక్కువ అండి, ఈవినింగ్ అయితే ఎక్కువ వచ్చింది కదా. ఇంకా అప్పుడైతే ఆరేద్దాం అనుకున్నా మర్చిపోయాను. ఇంకా పడుకునే ముందు ఆరేద్దాం అని చెప్పి అలాగే వదిలేసా. ఇంక ఇప్పుడైతే బట్టలు ఆరేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా, ఇప్పుడు కారం వేసేసి కొంచెం దగ్గర పచ్చివాసన అంతా పోయేదాకా కారంలో ఫ్రై చేసేసుకోవాలి. ఇంకంతే. ఇంక ఇది వచ్చేసి టమాటా పచ్చడి చేసా కదండి. ఇంకా ఇప్పుడైతే కర్రీలో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేస్తే ఇంకంతే, చాలా బాగుంటుంది కర్రీ. గ్రేవీగా కాకుండా చారుగా కాకుండా ఇలా కొంచెం ఫ్రై లాగా చేసుకున్నాను ఈ కర్రీ.
చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా వారికి నైట్ డ్యూటీ ఉందండి. ఇంకా బాక్స్ కట్టేసి పంపించేశాను. ఆయన వెళ్ళిపోయిన తర్వాత గేటుకి తాళం వేసుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసాను. ఈ లైటింగ్ చూస్తున్నప్పుడల్లా చాలా సంతోషం అనిపించింది నాకు. ఇంకా ఇప్పుడైతే భోజనానికి కూర్చున్నాం నేను మా పిల్లలు. చిక్కుడుకాయ ఫ్రై అయితే చాలా బాగుందండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.